నా జర్నీ స్టార్ట్ చేసి చాలా సేపు అయింది. బట్ నేనైతే ఆలోచనలో పడిపోయా, ఎటువైపు వెళ్ళాలి అని. మబ్బులో 3 o'clockకి నా జర్నీ అంటూ నేను స్టార్ట్ చేశా. కానీ నాకు తెలియని కన్‌ఫ్యూజన్ ఏంటిదంటే నాతో వచ్చిన వాళ్ళైతే కనబడడం లేదు. వాళ్ళ కోసం నేను వెతికి వెతికి అలసిపోయా. కాకపోతే నా మనసులో ఎప్పుడూ ఒకటే ఉంటుంది. నేను ఎలా అయినా సరే నేను అనుకున్న జర్నీ చాలా మంచిగా అవ్వాలని చెప్పి ఎప్పుడూ దేవుణ్ణి కోరుకుంటూ ఉంటా. అదేవిధంగా మీకు ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ అయిన జర్నీ ఏదైనా ఉంటే నాకు ఈ కామెంట్‌లో చెప్పండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీకు ఒకరినైతే పరిచయం చేయాలి. ఈయన మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్. ఈయన నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈయనతోటే ఈరోజు జర్నీ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. సో, అదేవిధంగా మన ఫాదర్ వాళ్ళ సన్ అంటే నా ఫ్రెండ్ కూడా ఇక్కడే ఉన్నాడు. సో, ఇంకా జర్నీ స్టార్ట్ చేద్దాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్‌కి కొంచెం అయితే ఒక టెన్షన్ అయితే ఉంది, ట్రైన్ అయితే వచ్చిందా లేదో అని. అదే టెన్షన్ నాకు కూడా ఉంది, ట్రైన్ ఉందా వెళ్ళిపోయిందా అని. ఒకవేళ ట్రైన్ ఉన్నా మా సీట్స్ మాకు ఉన్నాయా లేదా అని ఒక టెన్షన్ అయితే ఉంది. ఏదైతే ఏముందిరా, మంచిగా సిట్టింగ్ పొజిషన్ దొరికింది.
మంచిగా మంచిగా అది కూడా పడతాయి.
ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్‌కి నాకు టెన్షన్ అదొకటే ఉందనుకున్నా, కానీ మా ఫ్రెండ్ కాడ కూడా ఉంది.
ఇది 5:30కి స్టార్ట్ అవుతుంది. కానీ నేను ఎందుకు ఇంత ఫాస్ట్ తీసుకొచ్చిన అంటే సీటింగ్ ప్రాబ్లం.
ఏదైనా కానీ మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ అయితే చాలా హ్యాపీ. సిట్టింగ్ దొరికింది కదా, నేను కూడా హ్యాపీ, అదైతే చాలు.
అలానే నా విషయానికి వస్తే నేను ఇంకా హ్యాపీ. ఎందుకంటే మా ఫ్రెండ్ గాడు నన్ను అడిగిన మాట ఏందో మీరు తెలిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
యాక్చువల్లీ ఏంటంటే నేను రాననుకున్నా, నాకు నిద్ర మబ్బుకి నేను అసలు లేవద్దు అనుకున్నా. ఫస్ట్ క్యాన్సిల్ చేసేసిన, నేను వెళ్ళొద్దు ఇంకా నాకు వద్దురా బాబు, నేను ఇంకా ఇంకా పనుకుంటా నేను అని అనేసిన ముఖం మీదనే. కానీ మా వాడు లాస్ట్కి ఒక సెంటిమెంట్ డైలాగ్ చేసిన, అరే మామ నువ్వు లేకపోతే ఎట్లా రా అన్నాడు. మామ నువ్వు నా పక్కన చెప్పేంత వరకు ఇంకో పుట్టలేమో అని ఒక డైలాగ్ ఉంటది, అందుకే లేచి వచ్చేసా.
చిల్లపల్లిలో ఆగినాం మనం. చిల్లపల్లి ఇప్పుడు మన చిల్లపల్లి రైల్వే స్టేషన్ లో అయితే మన స్టాపింగ్ అయితే జరిగింది. ఇక్కడ నుంచి ఇప్పుడు మూవ్ ఆన్ అవుతుంది. ఇందాక స్టార్ట్ అయిపోయింది. ఇంకా మనము ఇంకా ఉప్పల్కి వెళ్ళాలి. ఉప్పల్ నుంచి 6 కిలోమీటర్స్ ఇంకొక ట్రైన్ పట్టుకోవాలి. ఇంకొక ట్రైన్ నుంచి ఇంకొక దగ్గరికి షిఫ్ట్ అయితే అప్పుడు మనం అనుకున్న ప్లేస్కి వెళ్ళిపోయాం. ఏడికి పోయినావు సార్?
డాడీ ఎక్కడున్నాడని చెప్పి చూడ్డానికి వెళ్ళా.
డాడీది నెత్తుకాల్సింది పక్కకైతే మరి స్టేట్ ఎందుకు పోతున్నావు?
విషయం ఏంటంటే
డాడీ అటు పోయిండని తెలియదు, అక్కడ కూర్చుండని తెలియదు. మంచి వచ్చి అక్కడ కూర్చున్నాడు ఒక పర్సన్. లేపేసినావు. డాడీ పోయాడ కూర్చున్నాడు. నాకు తెలుసు ఆయన ఆల్రెడీ చూసినా, లేపేసినావు వెళ్ళిపోయినా.
మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి విండో సీట్ కావాలని చెప్పి వెళ్ళిపోయాడు. అదే ప్లేస్లోకి అన్నోన్ పర్సన్ వచ్చి కూర్చున్నాడు. మా ఫాదర్ ఉన్నారని చెప్పి అన్నోన్ పర్సన్ని లేపేశాడు. అదే ప్లేస్లోకి వెళ్ళి అన్నోన్ పర్సన్ కూర్చోగానే మా ఫ్రెండ్ షాక్ అయ్యాడు.
మళ్ళా తిరుపతికి కొన్ని రోజుల తిరుపతి, మళ్ళీ అదే ట్రావెల్ తర్వాత మళ్ళీ ఈరోజు మా ఫ్రెండ్ విలేజ్ ని విజిట్ చేయడానికి వెళ్తున్నాం. మళ్ళీ అది ఈ రోజే. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మళ్ళీ ట్రావెలింగ్ స్టార్ట్ అయిపోయా. చూద్దాం ఇక్కడ నుంచి ఎన్ని తిరుగుతానో, ఎన్ని చేస్తానో. మొదటి మొదటి ప్రయత్నించడంలోనే ఆ కిక్ వేరే అనుకుంటా.
కళ్ళు మూసి తెరిచేలోపు నైట్ అయిపోయింది. పొద్దు పొద్దున కానీ లెవ్వంగానే ఇలా బయటకు వచ్చి చూసానో లేదో, కొండ మీద మంచు చాలా బాగుంది.
మా పరిస్థితి ఎట్లుందంటే 3 గంటల జర్నీ. ఆ 3 గంటల్లో మేము దిగాల్సిన స్టాప్ వచ్చేసి ఇంకొక 2 అవర్స్ టైం పడుతుంది. టైం లేట్ అయిపోయింది, ఎందుకంటే ట్రైన్ ఆగింది కొంచెం మధ్యలో వేరే ట్రైన్లు వస్తున్నాయని చెప్పి ఆగిందంట. అయితే కూర్చొని కూర్చొని బ్యాక్ పెయిన్ వస్తుంది. వాడు కాలు ఇటు పెట్టుకున్నాను, నా కాలు అటు పెట్టుకున్నా. వాడు చెయ్యి నా కాలు మీద పెట్టిండు, నా చెయ్యి ఇంకో కాలు మీద పెట్టిండు. ఇక్కడ ఏంటంటే కంఫర్ట్ లేదని అర్థం. కాకపోతే అన్నిటికన్నా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మేము మా ఫ్రెండ్ వాళ్ళ విలేజ్కి వెళ్ళాలి కదా, అక్కడ ఇల్లు ఉంటది కదా. ఆ రైల్వే స్టేషన్ నుంచి ఆ ఇంటి వరకు 6 కిలోమీటర్స్. ఆ 6 కిలోమీటర్స్ నుంచి ట్రావెల్ చేస్తూ మళ్ళీ బస్ ఎక్కాలి. బస్ నుంచి డైరెక్ట్ వాళ్ళ విలేజ్ లోకి దిగిన తర్వాత అక్కడ నుంచి 90 మీటర్స్ నడవాలంట. 90 మీటర్లు నడిస్తే ఇల్లు వచ్చేస్తుందంట. అంటే రైల్వే స్టేషన్ నుంచి 6 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు అయిపోయిన తర్వాత బస్సులో దిగిన, బస్ స్టాండ్ దిగిన తర్వాత దిగిన కాడ నుంచి 90 మీటర్స్ సరిపోయింది. మా ఓడు చెప్పేదాన్ని బట్టి నేను వినేవాడిని, నేను ఉన్నాను కాబట్టి ఇలా.
చాలా ఇయర్స్ నుంచి నేను ఈ యొక్క Hyderabadలో స్టే చేసి చాలా నేచర్‌కి చాలా దూరంగా ఉన్నా. ఒక్కసారి ఇలా నేచర్ చూస్తుంటే గ్రీనరీలో మన లైఫ్‌ని స్పెండ్ చేయాలనే ఒక హ్యాపీనెస్ అయితే వస్తుంది.
జర్నీ ఎట్లుందిరా?
జర్నీ బాగానే ఉంది.
గాయస్
ఎప్పుడు అలవాటే, నువ్వే చెప్పాలి.
ఇలాగైతే మా ఫ్రెండ్స్ కి ఈ జర్నీ అనేది అలవాటే. పాపం మా బాబు ఎట్లా వచ్చేసిండో గానీ మా దగ్గర కూర్చోకుండా వేరే ప్లేస్కి వెళ్ళి కూర్చుండు.
అంటే గేట్ కాడ సార్, కిటికీ కూర్చున్నా.
కిటికీ కాడ కూర్చుండు. డైరెక్ట్ ఇప్పుడు రైల్వే స్టేషన్ లో దిగినాం. ఫ్రంట్ చూద్దామా?
బ్రిటిష్ కాలపు రైల్వే స్టేషన్ ఇది. మీ విలేజ్ చాలా బాగుందిరా. చూడు, ఐఫోన్ లో చూడరా. మీ విలేజ్ చాలా అంటే చాలా బాగుంది మచ్చా. అదే సెల్ఫీ స్టిక్ తీసుకొస్తుంటే అయిపోతుండేరా.
ఏంటంటే Hyderabad లో ఒక ఉప్పల్ ఉంది కదా, ఈ ఊరు పేరు కూడా ఒక ఉప్పల్.
Hyderabad లో యాక్చువల్లీ ఉప్పల్ అనేది ఒక ఉప్పల్ స్టేడియం, ఉప్పల్ అనేది ఒకటి ఉంది కాబట్టి, అంటే ఏరియా ఉంది కాబట్టి నేనేమనుకున్నా అంటే ఉప్పల్ అంటే మన Hyderabad ఉప్పల్ అనుకున్నా. కాకపోతే ఉప్పల్ అని ఇంకొక ఊరు ఉందని కూడా నాకు తెలియదు. అయితే నేను జర్నీ చేస్తుంటే ఏంటబ్బా ఉప్పల్ ఇంకొస్తలేదు, ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నా, నేను దారి తప్పినాం అనుకున్నా. కానీ ఉప్పల్ ఊరు అని చెప్పి 3 గంటలు నేను జర్నీ చేస్తే 300 కిలోమీటర్లు ట్రావెల్ చేసేసి వస్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. మా విలేజ్ వస్తే చాలా బాగుంది. ఆ బాబు రా బాబు, నువ్వు లేకపోతే ఎట్లా?
ప్రజా ఉంటది.
గాయస్ యాక్చువల్లీ ఏంటంటే ఈ ఊర్లలో బస్ స్టాండ్స్ ఎట్లున్నాయి అంటే గల్లీలలో బస్ స్టాండ్స్ ఉన్నాయి. నాకు అర్థం కావట్లేదు, ఈ గల్లీలో ఏముంటది అంటే వ్యూ ఉంటది అని చెప్తున్నారు. వ్యూ అంటే బస్ స్టాండ్ అనమాట. ఒకసారి ఆ బస్ స్టాండ్ ఎలా ఉంటుందో ఆపోజిట్ చూసి అసలు రియలైజ్ అవుదాం. ఇలాంటి పల్లెటూర్లలో ఎలా ఉంటుంది అనేది లోపలికి వస్తేనే అర్థమవుతుంది.
బస్ వచ్చిందంటే ఇప్పుడు
గాయస్ యాక్చువల్లీ పల్లెటూరులో బస్ వచ్చిందంటే ఎట్లా ఉరుకుతున్నారంటే మనకు Hyderabad లో కూడా అట్లా ఉరుకుతారు కదా, సేమ్ ఇక్కడ కూడా అట్లనే ఉరుకుతున్నారు. కాకపోతే బస్సు వచ్చింది అనేది మన బస్సు వచ్చిందా మరి వాళ్ళ బస్సు వచ్చింది అనేది మాకు తెలియదు. మేము కూడా ఉరుకుదాం అనుకున్నాం, కాకపోతే అక్కడ పోతే మన బస్సు కాదంటే ఇక ఉరికింది వేస్ట్ అని చెప్పి నడుస్తున్నాం.
ప్లేస్ పలకరింపు చాలా అంటే చాలా బాగుంది. పార్ట్ 2 అయితే రాబోతుంది. మీకంటూ ఒక బెస్ట్ విలేజ్ అంటూ ఒక విలేజ్ నేమ్ అయితే ఉంటుంది కదా! మీకంటూ ఒక బెస్ట్ విజిట్ చేసిన ప్లేస్ కూడా ఒకటి ఎంజాయ్‌మెంట్ అయితే ఉంటుంది కదా! దాన్నైతే మీరు మాకు కామెంట్‌లో అయితే చెప్పండి. తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకోండి. అదొక్కటైతే మిస్ చేయకండి. ఇప్పటివరకు నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క thank you, thank you so much. మీరందరూ బాగుండాలి. నేను బాగుండాలి. ఉంటా గాయ్స్.